హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు Guthanidhulu చూపించబోతున్నాను ఫ్రెండ్స్. రాజుల కాలంలో వాళ్ళు సంపాదించుకున్నటువంటి బంగారం ధనం కూడా వాళ్ళు గుట్టలలో ఆ గృహాలలో దాచిపెట్టుకునేవారు కదా. ఈరోజు మీకు ఒక గృహ అయితే చూపించబోతున్నాను. ఆ గుప్త నిధుల గృహ అనమాట. అక్కడ రాజులు బంగారాన్ని దాచిపెట్టారు. సో అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ రాజులు దాచుకున్నటువంటి బంగారం నిధి అనమాట. చూశారు కదా, ఇదే అనమాట ఆ నిధి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు రాజులు సంపాదించుకున్నటువంటి బంగారం కానీ ఏమైనా ఉన్న విలువైన వస్తువులు అయితే ఇక్కడ దాచిపెట్టారనమాట. ఇక్కడికి రావడానికి అంటే ఈ ప్రదేశం కనుక్కోవడానికి చాలా నెలలు పట్టింది. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చాను. చూడండి, ఇది చాలా పెద్ద సొరంగం అన్నమా సొరంగం. ఇక్కడికి మనుషులు అయితే వెళ్ళలేరు, మొత్తం రాళ్లతో మట్టితో కూరుకోపోయింది అనమాట. ఇంతవరకు ఎవరు కూడా ఈ సాహసం అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఆ బంగారం తీయడానికి వచ్చిన వాళ్ళు చాలామంది చనిపోయారట. అంటే ఆ దుష్ట శక్తుల్ని ఇక్కడ కట్టేశారనమాట ఈ నిధులకి కాపలాగా. అందుకే ఎవరు కూడా సాహసం అయితే చేయలేదు. చూడండి, చిన్న సొరంగం, ఒక మనిషి అయితే పడతాడు. కాబట్టి లోపలికి అయితే వెళ్ళలేం. లోపలికి వెళ్తూ ఉంటే ఏవో భయంకరమైన శబ్దాలు అయితే వస్తున్నాయని అయితే అంటున్నారు. చూడండి ఎంత చీకటిగా ఉందో ఫ్రెండ్స్. లోపలైతే బాగా చీకటిగా ఉంది. నాకు కూడా భయం వేస్తుంది, ఏమైనా దుష్ట శక్తులు గిట్ల వస్తాయేమో అని. చూడండి, లోపలికైతే ఎంట్రీ లేదు ఇక్కడికే. ఇంత చీకటిగా ఉంది, చాలా ఇరుకుగా ఉంది ఈ సొరంగం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తా. లోపలైతే చాలా ప్రమాదకరమైన పాములు కానీ కీటకాలు అయితే ఉన్నాయని అనిపిస్తుంది. ఫ్రెండ్స్, లోపల ఏదో భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి.
ఒకసారి చూపిస్తా చూడండి
చూశారు కదా,
ఫ్రెండ్స్, వినపడుతున్నాయి శబ్దాలు. అందుకే ఇక్కడికి రావడానికి చాలామంది కూడా భయపడతారు అనమాట.
ఇంతకంటే లోనకి మేము వెళ్ళలేము.
ఇంతకంటే లోనికి పోవడం నా వల్ల కాదు. లోపలికి వెళ్తే ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయో తెలియదు. సో ఇక్కడికే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. లోన అయితే మొత్తం ద్వారాలు మూసుకోపోయినాయి. ఏంటి శబ్దాలు వినపడతాయి. గుండె అయితే గుబెలు గుబెలంది. మన వల్ల కాదు, వెంటనే వెళ్ళిపోదాం. గుప్త నిధుల గురించి మనకు అనవసరం ఇక. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో గుప్త నిధుల నిధుల దగ్గర కలుసుకుందాం. ఓకే.